హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే సంతకు వెళ్ళాను. అప్పుడు సీజనల్గా దొరికే ఫ్రూట్ అయితే కొన్నాను. ఈ ఫ్రూట్ని మీ సైడ్ ఏమని అంటారో కామెంట్లో పెట్టండి. మా సైడ్ ఈ ఫ్రూట్ని తునికి పళ్ళు అంటారు, ఇంకా వైల్డ్ సపోటాన్స్ కూడా అంటారు. ఇది సీజనల్గా దొరుకుతుంది సమ్మర్ టైంలోన. వీటి టేస్ట్ సపోటా పళ్ళు తింటాంగా అలా ఉంటాయి. సపోటా ఎలా తింటామో గింజల్ని తీసి తినాలి. వీటిలో ఎటువంటి మందులు వాడరు. ఇది సీజనల్ ఫ్రూట్, చాలా రేర్గా దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీ సైడ్ ఈ ఫ్రూట్ని ఏమంటారో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హైలెస్సా, నీ వైపే తెరచాపను తిప్పేసా.
హైలెస్సా, హైలెస్సా, నువ్వొస్తావని ముస్తాబై చూసా.